ఏం చేసావు బెదర్ అసలు నువ్వు చెప్పు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది చెప్తావు? ఎన్నో సంవత్సరాలు. ఏమైనా చేశావా అని అంటే మాట్లాడమాకండి అసలు ఆ విషయాలు అంటారు. మరి నువ్వు ఎత్తబడతావా? ప్రభువును చూడగలుగుతావా? ప్రభువును గుర్తించగలుగుతావా? ప్రభువుతో సహవాసం చేయగలుగుతావా? ఎంతకాలం అయింది నువ్వు వచ్చి? ఏమైనా చేశావా? అక్కడ ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రభు రాకడైతే మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, తీసుకెళ్ళిపోతాడు నన్ను. ఇక మీరెవరు రావట్లేదు కదా. ఇవన్నీ ఉత్తియే. ఈ పాటలు, ఈ వాక్యాలు, ఈ సంఘాలు, ఈ విశ్వాసులు, ఇవన్నీ చెత్త. మారినప్పుడు మారిన ఆయనని ఎలా కలుసుకుంటావు? ఆయన నీలాగలేడు, మారిపోయి ఉన్నాడు. ఆయన ఎవరి కోసం వస్తున్నాడు? మారిపోయిన వారి కోసం వస్తున్నాడు. నువ్వా మారకుండా ఇంకా అట్టాగే ఉన్నావు. ఏం చేద్దాం అమ్మా తల్లి? ఉండండి మా ఎవరిని పిలుచుకొస్తాను అంటావా? ఉండండి మా నాన్న పిలుచుకొస్తాను అంటావా? నీ తాడో పేడే వాళ్ళు తేల్చేస్తాను, పద్దాక మారమని నువ్వు అంటున్నావేంది అసలా అని కేకలేతావా? ఏం చేస్తావు? నువ్వు ఎన్నిసార్లు ప్రార్థనకు వస్తే ఏంటి ప్రయోజనం? నీ బుద్ధి మారినప్పుడు చెప్పాలి ఇంకా, నీ ఆత్మ మారినప్పుడు చెప్పాలి ఇంకా, నీ స్వభావం మారినప్పుడు చెప్పాలి ఇంకా, నీ స్థితే మార్చుకోనప్పుడు హల్లెలూయా. అసలు నువ్వే మారినప్పుడు మార్చుకోవడానికి అసలు నీకే ఇష్టం లేనప్పుడు నువ్వు ఎలా విశ్వాసమని నువ్వు చెప్పుకోవడానికి అర్హత ఉంది? నేను ఇక్కడ ఉన్నది కేవలం నీకు బోధించడానికే, నువ్వు నాకు చెప్పడానికి కాదు. నువ్వు నా మీద ఇంకోటి ఏదో రివర్స్ కొట్టడానికి కాదు. నేను చెబుతున్న దానిని నువ్వు గ్రహించుకోవటానికి. నేను నీకు బోధకుని మాత్రమే, నేను నీకు ప్రభువుని కాదు. ప్రభువు రాబోతున్నాడు. ఏమయ్యా జోసెఫ్ తంబే చెప్పావా అని అంటాడు. ఎందుకంటే ప్రభు నాకు ఇచ్చిన ఆజ్ఞ అది, చెప్పు పో అన్నాడు. ప్రభువా అమూల్యమ్మ మరి అట్టగా కొన్ని రోజులు చూస్తానంటుందండి. స్వాతమ్మ అయితే నాలుగు రోజులు చూద్దాము మా ఆయన గురించి అని అందండి. మరి ఆయన ఒప్పుకుంటే నేను కూడా ఒప్పుకుంటాను అని అంటుందండి. మరి ఇటు చూస్తే మరి శ్యాంపేటర్ గారు అయితే ప్రభువా మరి నాలుగు రోజులు చూద్దాంలేండి, కంగారు ఏముందిలేండి అన్నాడండి. ఇక పాస్టమ్ గారిని ఏమో పాస్టమ్ గారు చెప్పాడు, పాస్టమ్ గారు ఇప్పుడు అంత కంగారు ఏమొచ్చింది నీకు, ఇప్పుడు ఎంతో తొందరపడిపోతున్నావు అని అంటుందండి. మరి ఇప్పుడు వీళ్ళందరిని బట్టి మరి నెమ్మదిగా చెప్పుకుంటూ పోదాంలేండి. ఇప్పుడు మీరు కూడా మీకు కూడా పెద్ద కంగారు ఏముంది, ఓ వచ్చేత వచ్చేత వచ్చేస్తానని.
అంతేనంటారా? ఇప్పుడు మీరు వచ్చేసైతే మేమేం చేయాలి అక్కడ? మేము రెడీగా లేం కదా. మీరు కాసేపు కూర్చోండి. రెప్పపాట్లో ఆయన స్వభావాన్ని మార్చేస్తాడు. మొదటగా నువ్వు ఏముండాలా? ఆయనను ప్రేమించే వ్యక్తివై ఉండాలి. అందుకని పౌలు పత్రికలో మాట్లాడతాడు, ప్రవచించు కృపావరములన్నీ కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకలించగల పరిపూర్ణమైన విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. హల్లెలూయా. పేదలకు పోషించడానికి నాకున్నదంతా కూడా వాళ్ళకి ఇచ్చినను, కాల్చబడ్డానికి నా శరీరాన్నే అప్పగించుకొనినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏంటి? హల్లెలూయా. ఇవేంటి? నువ్వేంటి ఓ చెప్తున్నా మరి? నువ్వు రోజు భక్తి చేస్తున్నావా? రోజు వర్తమానం చదువుతున్నావా? రోజు బైబిల్ చదువుతున్నావా? ఎవడికి ఇవన్నీ? చదివితే ఏంటి, చదవకపోతే ఏంటి? ఏమి లేకపోతే ఏ ప్రేమ? దేవుణ్ణి ప్రేమించడం. అసలు దేవుడు ఉన్నాడనే భయం భక్తి లేకుండా ఇవన్నీ చేస్తే నీకేం ప్రయోజనం? ఎంతమంది పైకి వెళ్ళిపోతామండి ఇప్పుడు? నిచ్చెనెక్కేసేసి ఇచ్చిన ఎక్కేసి చక్కలు కొట్టేసుకుని ఇంట్లో కట్టేసుకుని అక్కడ ఉండటానికి ఎంతమంది ఎక్కేస్తారు ఇప్పుడు? నాకు తెలిసి ఎవడు పోయేదిలే. ఏం చేద్దాం? ఇది రాకడ సమయం, అన్యజనుల కాలము ముగించబడే సమయం. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి?